నెల్లూరు జిల్లా కడప తర్వాత వైసీపీకి కంచుకోట. వైసీపీ పార్టీ పెట్టిన తర్వాత నెల్లూరు జిల్లాలో నాయకత్వం పటిష్టంగా మారింది. పార్టీ పోటీ చేసిన తొలి ఎన్నికల్లోనే నెల్లూరు జిల్లాలో ప్రభంజనం సృష్టించి విజయాలు సాధించింది. పోటీ చేసిన స్థానాల్లో పదికి పది గెలిచి బలమైన టీడీపీకి షాక్ ఇచ్చింది. వైసీపీకి బలమైన అలాంటి నెల్లూరు జిల్లాలో ఇప్పుడు ఒకరిద్దరు తప్ప వైసీపీ నేతలు అంతా సైలెంట్ అయ్యారు. కేడర్ కూడా నేతల వెంట నడవడానికి వెనకడుగు వేస్తుంది. మరికొన్ని నియోజకవర్గాల్లో కార్యకర్తలు జోష్లో ఉంటే నాయకత్వం సైలెంట్ అయిపోయింది. బలమైన జిల్లాని పట్టు సాధించుకోకుండా నేతల మౌనం వెనుక అసలు కారణాలేంటి? వైసీపీకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు బాగా కలిసి వచ్చాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైసీపీ పదికి పది అసెంబ్లీ స్థానాలను, ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకోవడంతో వైసీపీ నేతలు తమదైన స్టైల్లో ఐదేళ్ల పాటు అధికారం చలాయించారు. జిల్లాలోనూ వైసీపీ నాయకులు ఇష్టారాజ్యంగా పాలించారు. ఈ సమయంలో తెలుగుదేశం పార్టీకి మనుగడ కోల్పోయే పరిస్థితికి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసేందుకు అభ్యర్థులు కూడా దొరకరన్న పరిస్థితి తలెత్తింది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు రానే వచ్చాయి. టీడీపీ పుంజుకోవడంతో పాటు కూటమి పార్టీల బలం బాగా కలిసి వచ్చింది. వైసీపీ అభ్యర్థులకు ధీటుగా బరిలో నిలిచారు. ఎటువంటి రాజకీయం అనుభవం లేని వారు కూడా టికెట్లు దక్కించుకొని గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిది నాటి ఫలితాలు పూర్తిగా రివర్స్ అయ్యి కూటమి నెల్లూరు జిల్లాలో క్లీన్ స్వీప్ చేసింది. దాంతో వైసీపీ నేతలు ఒక్కసారిగా డీలా పడిపోయారు. కూటమి అధికారంలోకి వచ్చాక పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు మనోధైర్యాన్ని ఇవ్వాల్సిన నేతలు కూడా మొహం చాటు వేయడంతో ఆ పార్టీలో పెద్ద మైనస్ గా కనిపిస్తుంది. పార్టీ అధ్యక్షుడు పలు దఫాలుగా పార్టీ సమావేశాలు పెట్టి సమీక్షలు చేస్తున్న నాయకులు ధైర్యంగా బయటికి రాలేకపోతున్నారు. అధిక సంఖ్యలో నేతలు ఇళ్లకే పరిమితం అవుతున్నారు. కొందరు నేతలైతే ఏకంగా రాష్ట్రం నుండి పారిపోయి పొరుగు రాష్ట్రాల్లో సొంత వ్యవహారాలు చూసుకుంటున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ హైదరాబాద్ లో వ్యాపారాలు చేసుకుంటూ గడిపేస్తున్నారు. కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కూడా ప్రజాక్షేత్రంలో కనిపించడం లేదు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాత్రం పార్టీ బాధ్యతలు చూసుకుంటూ అందరికీ అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తున్నారు. గూడూరు నియోజకవర్గంలో మేరిగ మురళీధర్ ఉన్నానంటే ఉన్నాను అన్నట్లు వ్యవహరిస్తున్నారంట. సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య సూళ్లూరుపేటలోనే ఉంటున్న అంతంత మాత్రంగానే అందుబాటులో ఉన్నారని కార్యకర్తలు వాపోతున్నారు. ఇలా ఐదేళ్లు పదేళ్లు ఎమ్మెల్యేలుగా పనిచేసిన నేతలు ప్రజలకు పూర్తిగా అందుబాటులో లేకుండా పోయారు. మరికొంతమంది ఇప్పటికే పార్టీ మారి కూటమి పార్టీలో చేరుతున్నారు. ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి టీడీపీ అధికారంలోకి రాగానే పార్టీ మారిపోయారు. మొత్తం మీద నెల్లూరు జిల్లాలోని పలు నియోజకవర్గాల్లో వైసీపీకి నాయకత్వం కరువైందని క్లియర్ గా కనిపిస్తుంది. ఈ క్రమంలో కొత్త నాయకులను వెతుక్కోవడానికి వైసీపీ అంతర్గతంగా సర్వేలు చేయించుకుంటుంది. ఇది తెలిసి ఇప్పటి వరకు పనిచేసిన నేతలే మొహం చాటేస్తుంటే కొత్తగా వచ్చిన నేతలు ఎంత మాత్రం నిలబడి ముందుకు నడిపిస్తారని వైసీపీ కేడర్ పెదవి విరుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు కూటమి దెబ్బకి వైసీపీ కంచుకోట ఉమ్మడి నెల్లూరు జిల్లా కాస్త టీడీపీ కంచుకోటలా మారిపోయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత టీడీపీకి ఎదురైన గడ్డు కాలమే ఇప్పుడు వైసీపీకి ఎదురైంది. మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి బలమైన నేతల్ని తయారు చేసుకుని వైసీపీ తన కంచుకోటగా మార్చుకుంటుందా? అసలు వైసీపీ పుంజుకునే ఛాన్స్ టీడీపీ ఇస్తుందో లేదో చూడాలి.